అవగాహన తీసుకురావాలని మరి చక్కనైనటువంటి ర్యాలీలు, చక్కనైన కళాజాత కార్యక్రమాలు అన్ని సెంటర్లలో కూడా ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా అవగాహన తీసుకొస్తున్నారు.
ఓహో, ఆహా, తీసుకొస్తున్నారు.
అందులో భాగంగానే ఈనాడు చక్కటి కార్యక్రమాన్ని చేయడానికి మనం వచ్చాంరా.
ఒరే వచ్చావు కాబట్టి చక్కని కార్యక్రమం కళాజాత అంటున్నావు కాబట్టి మా జనాలు మెచ్చింది, మేము అడిగేది మేము చెప్పిన కళాజాత నువ్వు చేస్తావా?
అవును, జనాలు మెచ్చింది, నువ్వు అడిగేది మేము చెయ్యాలా? సరే అడగరా, చెప్తాం.
అయితే జనాల తరపున అడుగుతున్నాను రా, ఆంజనేయుడికి హనుమంతుడికి యుద్ధం చెప్పరా.
ఏం కావాలి నీకు? ఆంజనేయుడికి
యుద్ధం
ఆంజనేయుడికి హనుమంతుడు యుద్ధం చెప్పాలా? ఒరే ఆంజనేయుడు అన్న హనుమంతుడు అన్న ఇద్దరు ఒకటే కదరా.
ఏమంటే వీళ్ళిద్దరూ ఒకటేనా? అయితే వినాయకుడికి విఘ్నేశ్వరుడికి లవ్వు చెప్పురా. లవ్వు ఆ లవ్వు.
ఒరే ఒరే వినాయకుడు అన్న విఘ్నేశ్వరుడు అన్న వీళ్ళిద్దరు ఒకటేరా.
ఏంటి వీళ్ళిద్దరు కూడా ఒకటేనా? అరే వాళ్ళిద్దరూ ఒకటేనని ఇంట్లో నాతో మా ఆవిడ ఎప్పుడు చెప్పలేదురా.
మీ ఆవిడ చదువుకోలేదేమో.
నోరు మూసే వాటి దుస్సు వంగ పుస్సు ముసురు వసు గుసురు వసు. మా ఆవిడ చదువుకోలేదా? మా ఆవిడ బ్రహ్మాండంగా చదివిందిరా.
ఎంత చదివింది మీ ఆవిడ?
అసలు మా ఆవిడ చదివిన చదువు, మా ఆవిడ చదువు ఎమ్ సెట్.
చదువు చదువు ఎంసెట్. అబ్బో చాలా పెద్ద చదువు చదివింది మీ ఆవిడ.
చాలా పెద్ద చదువు చదివిందిరా బాబు.
ఎంసెట్.
అవును, దాని కింద పంపు సెట్టు.
అరే
సైకిల్ షాప్ దగ్గర గాలి కొట్టడమేరా.
రోజు పంపు కొడుతుంటాడు.
నువ్వు దానికి తప్పితే దేనికి పని చేయవు. అయితే ఇప్పుడు plastic, Single used plastic వాడటం వల్ల ఎటువంటి అనర్థాలు ఉన్నాయి, అసలు ఎటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయో ఒక చిన్న స్కిట్ ద్వారా చూద్దామండి.
plastic. ఓహో,
ఇక కథలేకి వెళ్తే అది రామాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో రంగమ్మ గారు అలాగే వాళ్ళ అన్నయ్య గారు ఉన్నారు. ఆ కుటుంబంలో ఏం జరుగుతుందో మనం అందరం కూడా కథలేకి వెళ్ళి చూద్దాం.
అబ్బా, మా అక్కను చూసి చాలా రోజులైందండి. మా అక్క మా బావని చూసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి అక్క అక్క,
తమ్ముడు ఏంటి ఇప్పుడైనా రావడం?
నేను ఇప్పుడే వస్తున్నాను కానీ ఇంతకీ బావ కనిపించట్లేదు. బావ ఎక్కడున్నాడు అక్క? ఇంట్లో ఉన్నాడేంటి?
బావలేడ్రా, ఊరెళ్ళాడు పొద్దునే.
బావ పొద్దున్నే ఊరెళ్ళాడా?
అవును,
అబ్బా, నేను ఇటు వస్తున్నానే బావ అటు వెళ్ళిపోయాడు అనమాట. సరే కానీ మంచి ఆకలి మీద వచ్చాను. ఇంట్లో ఏం చేసావు ఇంతకీ? బిర్యానీ చేసావా?
ఇవాళ వంట ఏం చేయలేదురా, ఒంట్లో బాగాలేదు.
వంట చేయలేదా? అరే రే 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 అక్క,
సరేలే కానీ బయట నుంచి కర్రీస్ ప్యాకెట్ నుంచి కూరలు తేవా?
నేను వచ్చినప్పుడల్లా ఇదే జరుగుతుంది. కానీ నువ్వు వెళ్ళి వేడి వేడి అన్నం వండు, నేను కర్రీస్ పాయింట్కి వెళ్ళి వేడి వేడి కూరలు తీసుకొస్తాను. నువ్వు వెళ్ళిపో, శుభ్రంగా వంట చేయపో.
సరేరా, తీసుకోని రా.
అబ్బా నేను ఎప్పుడు వచ్చినా సరే ఇలా వస్తాను, అలా మా అక్క వంట చేయదండి, అన్నం ఒకటే వండుతుంది. మన కర్రీస్ పాయింట్ ఉంది, కర్రీస్ పాయింట్కి వెళ్ళి కర్రీసులు తెచ్చుకోవాలి.
Subbaiah curries, Subbaiah curries, వేడి పప్పు, రసము, ఫ్రై అన్ని ఇప్పుడిప్పుడే వేడి వేడిగా ఉన్నాయి.
Subbaiah కర్రీసా? ఏమండి?
రావాలి రావాలి.
ఏమండి?
ఏంటండి?
సుబ్బయ్య గారు బాగున్నారా?
బాగున్నానండి. ప్రసాద్ గారు బాగున్నారా?
నేను బాగున్నాను, కానీ మీకు తెలిసిందే కదా, వారానికి ఒకసారి మా అక్కింటికి వచ్చినప్పుడల్లా తప్పదు.
రోజు వస్తున్నారు కదండి మీరు.
అవును, కానీ రోజు మా బావను పంపిస్తున్నాను.
ఆహా, వేడిగా.
ఏమంటే సాంబారు వేడివేడిగా, ఇంకా ఏమేమి ఉన్నాయి వెరైటీస్?
ఇదిగోండి వేడి వేడిగా సాంబారు, ఇదిగోండి పట్టుకోండి.
అబ్బాబా కాలిపోతుందండి. వేడి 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 పప్పు ఒకటి.
వేడి వేడిగా పప్పు ఉంది, పప్పు
తర్వాత ఏమండి మా బొడ్డోడికి స్వీట్ కావాలి, స్వీట్ ఏమున్నాయి?
ఇదిగోండి స్వీటు అది ఉందండి, కేసరి ఉంది.
కేసరి. అదొకటి కట్టేసేయండి.
ఇది కూడా కట్టేనా? ఇదిగోండి రసం, రసం ఉంది వేడిగా.
పులిహోర కట్టేసేయండి. రసం కూడా మొత్తం ఒక 10 కవర్లు కట్టించేయండి.
ఇదిగోండి రసము.
వేడి వేడిగా వేడి వేడిగా కవర్లు.
ఇంకా కర్రీస్ కూడా కావాలండి, ఫ్రై.
ఫ్రై కట్టు, ఫ్రై కట్టు.
ఇదిగోండి ఫ్రై.
ఓహో
మొత్తం 250 రూపాయలు అయిందండి.
అలాగేనండి, 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకోండి.
ఫోన్పే చేస్తారా?
ఫోన్పే చేస్తాను. కూరలు బాగుంటాయి మీ దగ్గర.
మళ్ళీ రేపు వచ్చేయండి.
అలాగే అలాగే అలాగే.
ఓకే.
అబ్బా అబ్బా కాలిపోతా ఉన్నాయి వేడి వేడిగా. అక్క ఇగో ఇగో వేడి వేడిగా తెచ్చాను.
తెచ్చావా వేడి వేడిగా అన్నీ?
కవర్లు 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 జాగ్రత్త.
సరే
సరే సరే, నువ్వు వడ్డిస్తే నేను కమ్మగా భోంచేస్తాను. వేడివేడిగా తెచ్చాను, అసలు కాలిపోతున్నాయి.
అవునరా, ఇంకో కూర్చో వడ్డిస్తాను.
అలాగే అలాగే అలాగే. ఇగో వంట చేసేస్తున్నాం.
ఇంకో వేడి వేడిగా తిను.
సరే కానీ భోంచేద్దాం. సరే మనం భోంచేసి తర్వాత మాట్లాడుకుందాం. దా.
సరేరా.
అబ్బా అబ్బా అబ్బా,
చూశారు కదండి, అలాగా వాళ్ళు ప్రతిరోజు కూడా ఏం చేస్తున్నారంటే ప్లాస్టిక్ కవర్లల్లో వేడి వేడి సాంబారు, వేడి వేడి కర్రీసు, వేడి వేడి పదార్థాలన్నీ కూడా తెచ్చుకొని బాగా తినడం చేస్తూ ఉన్నారు. ఆ రోజు కూడా ప్లాస్టిక్ కవర్లల్లో వాళ్ళు వేడివేడి పదార్థాలు తిన్నారు. ఆ తర్వాత వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు. అప్పుడే అనుకోకుండా ఒక అతిథి వాళ్ళ ఇంట్లోకి వస్తుంది. అది ఎలా వస్తుందో మనందరం కూడా చూద్దాం. తాగడ తాగడ దక్క జుమ్ తాగడ తాగడ దక్క జుమ్ తాగడ తాగడ దక్క జుమ్ తక్క జుమ్ తాగడ తాగడ దక్క జుమ్ తాగడ తాగడ దక్క జుమ్ తాగడ తాగడ దక్క జుమ్ తక్క జుమ్.
బాగా భోంచేసావు.
కన్నులతో చూసేది గురువా కనులకు సొంత మౌనా, కనులకు సొంత మౌనా. సుబ్బయ్య బావా, సుబ్బయ్య బావా,
ఒరే ఏంటి, ఎవరు పిలిచారు?
నాకు కూడా ఎవరో పిలిచినట్టుగా వినపడుతుంది.
ఇటు చూడు బావా, ఇటు చూడు.
అవునా?
ఏంటి, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు?
భూతాన్ని, ప్లాస్టిక్ భూతాన్ని.
ఏమిటి భూతానివా? ప్లాస్టిక్ భూతానివా? మా ఇంట్లో నీకు పని ఏంటి, ఎందుకు వచ్చావు?
నేను రాలేదు బావా, నువ్వే నన్ను రా రా అని మీ ఇంట్లోకి ఆహ్వానిస్తున్నావు.
నేను ఆహ్వానించడం ఏంటి నిన్ను? అసలు నీతో నాకు పని ఏంటి, ఎందుకు వచ్చావు?
నువ్వు ఎందుకు పిలిచావంటే, ఉదయం 2 ఇడ్లీ కొంటే ఒక ప్లాస్టిక్ కవరు, కేజీ బియ్యం కొంటే ఒక ప్లాస్టిక్ కవరు, ఒక పాల ప్యాకెట్ కొంటే ప్లాస్టిక్ కవరు, 2 కోడిగుడ్లు కొంటే ప్లాస్టిక్ కవరు, ఇలాగ రోజుకి 20 కవర్లు వాడుతూ ఈ ప్లాస్టిక్ భూతాన్ని మీ ఇంట్లోకి ఆహ్వానించావు.
బాబాయ్,
ఇప్పుడు మిమ్మల్ని అంతం చేస్తా.
అయినా కవర్లే కదండి, తెచ్చుకుంటే ఏమవుతాయి, వాడుకొని ఇంట్లో పెట్టుకుంటాము.
ఈ కవర్ల ద్వారానే మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాను. నిన్ను ఎలా అంతం చేయాలో నాకు తెలుసు.
నిన్ను ఎలా అంతం చేయాలో నాకు తెలుసు.
ఏం చేస్తావు నన్ను?
నిన్ను నదిలో పడేస్తాను.
నువ్వు నన్ను నదిలో పడేసిన, సముద్రంలో పడేసిన అందులో చేపలు నన్ను తింటాయి. ఆ నీరంతా కలుషితమవుతుంది. తర్వాత ఆ చేపలు ఎవరు తింటారు?
నిన్ను కాల్చి వేస్తాను.
మీరే తింటారు. మీరు కాల్చేస్తే అందులో నుండి మీదేననే గాలి వస్తుంది. ఆ గాలి పర్యావరణాన్ని వేడెక్కించి ఇంకా వేడి పెరిగిపోయి మీరందరూ ఉక్కిరి బిక్కిరి అవుతారు. మీరు నన్ను ఏమీ చేయలేరు. మిమ్మల్ని నాశనం చేస్తా, మీ ప్రాణాలు తీస్తా,
ఒరే తమ్ముడు, మనం ఏం చేయలేమారా ఈ భూతాన్ని?
బాబు
క్యాన్సర్ వ్యాధులు రప్పిస్తా. <laughs> ప్లాస్టిక్ భూతం ఇక మిమ్మల్ని వదిలిపెట్టదు. ప్లాస్టిక్ భూతం. <laughs> అలాగా ఆ ప్లాస్టిక్ భూతం వచ్చి వాళ్ళని ఎంతగానో భయపెట్టి వెళ్ళింది. ఆ తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా మారిందో కథలో చూద్దాం.
ఒరే తమ్ముడు,
ఒళ్ళంతా పులిసిపోయింది అక్క,
ఒరే తమ్ముడు, నాకు కూడా అలాగే ఉందిరా, ఒంట్లో బాగాలేదురా.
గజగజ వణికిపోతున్నావేంటి అక్క, ఏమైందక్క?
ఏంటో రాత్రి ప్లాస్టిక్ భూతం వచ్చింది, వచ్చి నన్ను భయపెట్టింది.
అబ్బా
అప్పటి నుంచి ఒకటే జ్వరం రా నాకు.
నా నడుమంతా ఎరగొట్టింది అక్క. సరే కానీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాం.
అవునరా, హాస్పిటల్కి వెళ్దారా.
ఒరే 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 సుబ్బారావు, ఏంట్రా హడావిడిగా ఉన్నారు, ఏమైందిరా?
జ్వరం వచ్చిందండి, రాత్రి ప్లాస్టిక్ భూతం భయపెట్టింది నన్ను.
ఎందుకమ్మా ప్లాస్టిక్ భూతం రావడం ఏంటి, కలగన్నారా ఏంటి?
కాదండి, ఇలా కవర్లు వాడుతున్నాం కదా, వాడకూడదని వచ్చింది.
అయితే మీరు ఎక్కువగా కవర్లు వాడుతున్నారా?
అవునండి.
చూడండి, ఈనాడు మీరే కాదు, మనలో కూడా చాలా మంది ప్రతిరోజు వేడి వేడి సాంబారు, కర్రీసు ఏవైనా సరే ప్లాస్టిక్ కవర్లో తెచ్చుకుంటున్నారు. ఈ ప్లాస్టిక్ కవర్లు వాడటం వల్ల ఈనాడు ఎంతెంతో ఇబ్బంది ఉందా. ఇది సంచి ఇది సంచి అని అనుకుంటున్నారు చాలా మంది.
బాబు, ఇప్పుడు ప్లాస్టిక్ కవరు సంచి, ప్లాస్టిక్ కవరు సంచి మీరు చెప్తున్నటువంటి ఇది కూడా సంచి.
చూసావా? ఏమండి, ఇది సంచి ఇది సంచే కదా అంటున్నారు.
అవును.
దీనికి దీనికి తేడా ఏంటంటున్నావు?
ఏమిటండి?
ఈ కవర్ ఉందా? ఈ సంచి ఉందా? ఈ సంచి అనేది గుడ్డ సంచి.
గుడ్డ సంచి
మనం వాడేసిన తర్వాత కింద పడేస్తే అది ఒక 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు మట్టిలో కలిసిపోతుంది.
కలిసిపోతుంది.
పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
కానీ ఈ కవర్ అనేది వాడేసిన తర్వాత కింద పడేస్తే ఇది మట్టిలో కలవాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది.
అబ్బో.
పైగా పైనుంచి వచ్చే వర్షాన్ని భూమిలోకి ఇంకకుండా, భూగర్భ జలాలు పెరగకుండా చేస్తుంది.
పెరగకుండా చేస్తుంది.
అలాగే కొంతమంది ఇటువంటి కవర్లలో ఆహారాన్ని కట్టి పెడుతున్నారు.
పశువులకు ఓరే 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 ఓరే.
పశువులకి చేతులుంటాయండి? ఉండవు. అవి ఏం చేస్తున్నాయంటే ఆహారంతో పాటు ఈ కవర్లు కూడా తినేస్తున్నాయి.
అవును.
తద్వారా ఎన్నెన్నో పశువులు, నోరు లేని మూగజీవాలు ఎన్నెన్నో వ్యాధులు వచ్చి చనిపోతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి. ఈ యొక్క ప్లాస్టిక్ కవర్లో వేడి వేడి పదార్థం అంటే సాంబార్ కానీ టీ కానీ పోసిన వెంటనే ప్లాస్టిక్ అనేది మెత్తబడిపోతుంది, వాటిల్లో కలిసిపోతుంది. అవి మనం తినడం వల్ల, మన పిల్లలకు పెట్టడం వల్ల ఈనాడు శ్వాసకోశ వ్యాధులు, ఉదరకోశ వ్యాధులు, గ్యాస్ ట్రబులు, 24 గంటల కడుపు నొప్పి, ఊపిరితిత్తుల వ్యాధులు, అనేక రకాలైన వ్యాధులు వచ్చి ప్రజలందరూ కూడా అనారోగ్యాల పాలవుతున్నారు. రాను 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 64 రకాల క్యాన్సర్ వ్యాధులు వస్తాయి ప్లాస్టిక్లో భోంచేయటం వల్ల.
బాబాయ్,
కాబట్టి మనందరం కూడా ఇక నుంచైనా అవగాహన తెచ్చుకొని ఈ సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ని నిషేధించి మనందరం కూడా చేతి సంచులు, కర్ర సంచులు, గుడ్డ సంచులు, జూటు బ్యాగులు, అలాగే అట్టపెట్టెలు, వీటన్నిటిని కూడా వాడుకలోకి తీసుకువద్దాం.
తెచ్చుకోవాలి, నిషేధించాలి. ఓహో,
మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం, మన పిల్లల ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఈనాడు మానవుడు చంద్రమండలం మీద కాలు మోపుతున్నాడు, సూర్యమండలానికి కూడా వెళ్దామని ఆలోచన చేస్తున్నాడు. కానీ తాను సృష్టించినటువంటి ప్లాస్టిక్ తోనే తన పతనాన్ని కొని తెచ్చుకుంటున్నాడు మానవుడు. ఒక్క విషయం ఆలోచించాలి, ఈనాడు మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఏమండి, కవర్లు ఇస్తున్నారు కదండి, మేము వాడుతున్నాము, అక్కడ ఇస్తున్నారు కొట్లో, మేము తెచ్చుకుంటున్నాము. ముందు ఆ కవర్లు ఆపమనండి, అక్కడ ఆ షాప్ వాళ్ళు ఆపమనండి.
అవునండి.
ఏంటి
ఇప్పుడు ప్లాస్టిక్ కవర్లు కదండి మేము తెచ్చుకుంటున్నాము, ఆ షాప్ వాళ్ళ దగ్గర ప్లాన్ చేసేస్తే మాకు బాధ ఉండదు కదా,
చాలా మందిలో వచ్చే ప్రశ్న, అనుమానం ఇదే. అవునండి, కవర్ల వల్ల నష్టం ఉన్నప్పుడు అవి బ్యాన్ చేసేస్తే అయిపోతుంది కదా, సమస్య పోతుంది కదా అని అనుకుంటారు.
అయిపోతుంది,
ఇక్కడే మనందరికీ తెలియని ఒక విషయం ఒకటి ఉందండి.
ఏమిటండి?
ఆల్రెడీ సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో నిషేధించింది.
నిషేధించారు.
కానీ 150 కోట్ల మంది దేశం మన భారతదేశం.
లార్వాలను మొత్తం తింటుంది.
చాలా మంది చిన్న చిన్న మిషన్లు 20,000కి 50,000కి కొనేసి ఇళ్లల్లో వీటిని సీక్రెట్ గా తయారు చేసేసి షాపులకి, కొట్లకి, బండ్లకి వేసేస్తున్నారు.
అంటే ఆ కెమికల్స్ కాస్ట్ కాకుండా న్యాచురల్ మెథడ్లో మనం వీటిని కంట్రోల్ చేయడానికి ఉపయోగం.
కాబట్టే ఈనాడు ఈ కవర్లు అనేవి వస్తున్నాయి. ముఖ్యంగా నా ఆరోగ్యం కోసం, నా కుటుంబ ఆరోగ్యం కోసం నేను స్వచ్ఛందంగా ఈ కవర్లను మానేసి చేతి సంచులు, కర్ర సంచులు వాడుకోవాలని మనలో మనం అనుకోవాలి.
అనుకోవాలి.
అలాగే కర్రీస్ తెచ్చుకోవడంలో తప్పు లేదు, కానీ ఎందులో తెచ్చుకోవాలి?
అవును. ఎందులో తెచ్చుకోవాలండి?
స్టీల్ బాక్సులు, స్టీల్ క్యాన్లు, వాటిల్లో తెచ్చుకోవాలి.
స్టీల్ బాక్సు, స్టీల్ can. ఓహో.
ఇప్పుడు టీ కూడా ఫ్యాషన్ అయిపోయిందండి.
అవునండి.
ఇది వరకు టీ ప్లాస్కోలోనో స్టీల్ క్యాన్లోనో తెచ్చుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు కవరు, బాబు 30 రూపాయలు టీ పార్సిల్ చేయి కవర్లో.
తెచ్చుకునేవాళ్ళు. అవునవును, కవర్లో కట్టించేస్తున్నారు.
చూసారండి, చాలా ప్రమాదం, క్యాన్సర్ వచ్చేస్తుందండి.
ఆహా.
రూపాయి రూపాయి సంపాదించి కష్టపడే డబ్బులన్నీ కూడా హాస్పిటల్స్కి పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి వేడి వేడి పదార్థాలు కానీ, వేడి వేడి తినుబండారాలు కానీ ఇటువంటి ప్లాస్టిక్ కవర్లలో ఎవరు కూడా తినద్దండి. దయచేసి చేతి సంచులు, కర్ర సంచులు, గుడ్డ సంచులు వీటన్నిటిని కూడా వాడుకుందాం. ఈ ప్లాస్టిక్ భూతాన్ని మన నగరం నుండి, మన కాలనీ నుండి తరిమి తరిమి కొట్టాలంటే మనందరం కూడా ఈ చేతి సంచులు, కర్ర సంచులు వాడుకోవాలి.
ఆహా. వాడుకోవాలి.
ఒక 20 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం ఈ కవర్లు లేవు.
లేవండి.
మన పూర్వీకులు సామాన్లు తెచ్చుకోవాలంటే కిరాణా షాప్కి గోను సంచి తీసుకెళ్లేవాళ్ళు.
తెచ్చుకోవాలంటే గోను సంచి తీసుకొని వెళ్ళారు.
గోను సంచిలో అన్నీ కూడా వేసుకుని మూట కట్టుకొని తెచ్చుకునేవాళ్ళు.
తెచ్చుకునేవాళ్ళు.
మరి ఇప్పుడు ఈ కవర్ల వల్ల ఎన్నెన్నో ఉపద్రవాలు వస్తున్నాయి.
వస్తున్నాయి.
మొన్ననే మనం చూసాం, విజయవాడ ప్లడ్జు వరద ఎందుకు వచ్చిందండి? సగానికి సగం కారణం కూడా ప్లాస్టిక్ కవర్లే. చాలామంది అపార్ట్మెంట్ నుంచి, డాబాల్లోంచి ఫ్యాషన్గా చెత్తంతా ఇందులో కట్టేయడం, అలా చెప్పి బయటికి విసిరేసి ఆ కాలువలో విసిరేయడం. ఈ కాలువల్లో కవర్లు పేరుకుపోయి పేరుకుపోయి పేరు.